Bharat Pakistan మధ్య ఉద్రిక్తతలు కాస్త తగ్గుముఖం పట్టిన క్రమంలో china సైలెంట్ గా ప్రతీకారం తీర్చుకుంటున్నట్టు కనిపిస్తోంది. పాక్కు భారత్ ఏ విధంగా అయితే ఆంక్షలు పెట్టిందో ఇప్పుడు china కూడా భారత్ పై ఆంక్షలను ఒక్కొక్కటిగా విధిస్తూ వస్తోంది. ఈ క్రమంలోనే భారత్ పై china పెద్ద ప్లాన్ వేసినట్టు విశ్లేషకులు చెప్తున్నారు. భారత్ పై china సైలెంట్ గా ప్రతీకారం తీర్చుకుంటోంది. తన మిత్ర దేశం పాకిస్తాన్ పై భారత్ విధించిన కఠిన ఆంక్షలకు బదులుగా china భారత్ పై పలు ఆంక్షలు విధిస్తోంది. ఇక ఇరు దేశాల వాణిజ్యంపై కొంత ఆందోళన నెలకొంది. గత కొద్ది రోజులుగా china నుంచి భారత్కు కీలకమైన ఎరువుల పంపిణీ నిలిచిపోయిందనే చెప్పాలి. ప్రపంచంలోని అనేకానేక దేశాలకు ఎరువులను ఎగుమతి చేస్తున్న డ్రాగన్ సరిహద్దు దేశమైన భారత్కు మాత్రం ఎగుమతి చేయకుండా అడ్డుపడుతూ వస్తోంది. ఇక ఇదే క్రమంలో భారత్పై china పలు ఆంక్షలు విధించేందుకు సిద్ధమైనట్టు తెలుస్తోంది. భారత్ దాదాపుగా ఎనభై శాతం కీలకమైన ఎరువులను china నుంచి దిగుమతి చేసుకుంటోంది. అయితే గత నాలుగైదేళ్లుగా ఈ ఎరువులపై china పలు ఆంక్షలు విధిస్తూ వస్తోంది. ఇటీవల china నుంచి భారత్కు ఎరువుల ఎగుమతి నిలిచిపోయింది.